ఆ కనిపించే నేపథ్యంలో వంద రోజుల పాలన మీద టాపిక్ డైవర్ట్ చేస్తూ లడ్డూల టాపిక్ తీసుకొచ్చాడు ఆ లడ్డూల టాపిక్లో చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా తప్పు చేసి గుడి పవిత్రతను దెబ్బతీస్తూ అడ్డగోలుగా దొరిక్ దొరికిపోయేసరికి మళ్ళీ ఈ టాపిక్ను డైవర్ట్ చేసేందుకు లడ్డూల టాపిక్ను డైవర్ట్ చేసేందుకు కొత్తగా ఇప్పుడు డిక్లరేషన్ టాపిక్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇంకొక రాజకీయం చేస్తూ ఉన్నాడు ఒకసారి గమనించినట్టయితే తిరుమల పవిత్రతను స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల పవిత్రతను స్వామివారి ప్రసాదము విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రఖ్యాతలను రాజకీయ దుర్బుద్ధితో రిపీట్ దిస్ వర్డ్ రాజకీయ దుర్బుద్ధితో జంతువుల కొవ్వుతో లడ్లు తయారీ అయినట్టుగా ఒక జరగని విషయాన్ని జరిగినట్టుగా ఒక జరగని విషయాన్ని జరిగినట్టుగా ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తెలిసి తెలిసి అబద్ధాలు ఆడుతూ అసత్యాలు చెబుతూ స్వామివారి పేరు ప్రఖ్యాతలను లడ్డూ తిరుపతి లడ్డు విశిష్టతను దగ్గరుండి దగ్గరుండి అపవిత్రం చేసే కార్యక్రమం సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి చేస్తూ ఉంటే ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా ఇంతకన్నా అధర్మం ఎక్కడైనా ఉంటుందా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఒకసారి వీటికి సంబంధించిన విషయాలు మరొక్కసారి పునరుద్ఘాటిస్తా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఏ రకంగా తాను అబద్ధాలు చెబుతూ అబద్ధాలకు ఏ రకంగా తాను రెక్కలు కట్టాడు అన్న విషయాలను మరొక్కసారి మీ అందరికీ కూడా ఆధారాలతో సహా చూపిస్తా రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా ఈ దారుణాన్ని ఒకసారి చూడమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఒకసారి గమనించినట్టయితే మామూలుగా ఈ టెండర్ల ప్రక్రియ మామూలుగా ఈ తిరుపతి లడ్డుకు సంబంధించిన ఇవి కొనుగోలు చేసే నెయ్యి కానీ ఈ పదార్థాలు కానీ కొనుగోలు చేసే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది తిరుపతిలో నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం దీనికి సంబంధించి దశాబ్దాలుగా జరుగుతూ ఉన్న కార్యక్రమం ఇది ఏదో కొత్తగా ఒకరి వల్ల ఇప్పుడు జరుగుతూ ఉన్న కార్యక్రమం కాదు ఇది ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్లు పిలుస్తారు ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్ల ద్వారా ఎవరైనా కూడా క్వాలిఫై అయితే ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా కూడా ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టినట్టు అంతకన్నా కాదు ఇవన్నీ రొటీన్గా దశాబ్దాలుగా జరుగుతూ ఉండేటివి తిరుపతి లడ్డు అంటే విశిష్టత ఉంది అలా తిరుపతి లడ్డు అని అంటే నా చిన్నప్పటి నుంచి కూడా తిరుపతి లడ్డు అని అంటే ఒక విశిష్టతగా దాన్ని చూసే పరిస్థితి దాంట్లో ఉన్న టేస్టు వేరే లడ్లల్లో ఉండని టేస్ట్ ఇది మన అందరికీ కూడా చిన్నతనం నుంచి మనం అంతా కూడా రాజకీయ దుర్బుద్ధితో రిపీట్ దిస్ వర్డ్ రాజకీయ దుర్బుద్ధితో జంతువుల కొవ్వుతో లడ్లు తయారీ అయినట్టుగా ఒక జరగని విషయాన్ని జరిగినట్టుగా ఒక జరగని విషయాన్ని జరిగినట్టుగా ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తెలిసి తెలిసి అబద్ధాలు ఆడుతూ అసత్యాలు చెబుతూ స్వామివారి పేరు ప్రఖ్యాతలను లడ్డు తిరుపతి లడ్డు విశిష్టతను దగ్గరుండి దగ్గరుండి అపవిత్రం చేసే కార్యక్రమం సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి చేస్తూ ఉంటే ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా ఇంతకన్నా అధర్మం ఎక్కడైనా ఉంటుందా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఒకసారి వీటికి సంబంధించిన విషయాలు మరొక్కసారి పునరుద్ఘాటిస్తా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఏ రకంగా తాను అబద్ధాలు చెబుతూ అబద్ధాలకు ఏ రకంగా తాను రెక్కలు కట్టాడు అన్న విషయాలను మరొక్కసారి మీ అందరికీ కూడా ఆధారాలతో సహా చూపిస్తా రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రజలేగా దేశ ప్రజలందరూ కూడా ఈ దారుణాన్ని ఒకసారి చూడమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకసారి గమనించినట్టయితే మామూలుగా ఈ టెండర్ల ప్రక్రియ మామూలుగా ఈ తిరుపతి లడ్డుకు సంబంధించిన ఇవి కొనుగోలు చేసే నెయ్యి కానీ ఈ పదార్థాలు కానీ కొనుగోలు చేసే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది తిరుపతిలో నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం దీనికి సంబంధించి దశాబ్దాలుగా జరుగుతూ ఉన్న కార్యక్రమం ఇది ఇదేదో కొత్తగా ఒకరి వల్ల ఇప్పుడు జరుగుతూ ఉన్న కార్యక్రమం కాదు ఇది ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్లు పిలుస్తారు ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్ల ద్వారా ఎవరైనా కూడా క్వాలిఫై అయితే ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా కూడా ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టినట్టు అంతకన్నా కాదు ఇవన్నీ రొటీన్గా దశాబ్దాలుగా జరుగుతూ ఉండేటివి తిరుపతి లడ్డు అంటే విశిష్టత ఉంది వాళ్ళు తిరుపతి లడ్డు అని అంటే నా చిన్నప్పటి నుంచి కూడా తిరుపతి లడ్డు అని అంటే ఒక విశిష్టతగా దాన్ని చూసే పరిస్థితి దాంట్లో ఉన్న టేస్టు వేరే లడ్లల్లో ఉండని టేస్ట్ ఇది మనందరికీ కూడా చిన్నతనం నుంచి మనం అంతా కూడా చూస్తూనే ఉన్నాం దశాబ్దాలుగా ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది తిరుపతిలో అలాంటి ఈ ప్రక్రియ ఒకసారి గమనించినట్లయితే అదే ప్రక్రియలో భాగంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలిచే కార్యక్రమం జరుగుతుంది టెండర్లలో ఎవరైనా క్వాలిఫై క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్ చేయచ్చు ఆ క్వాలిఫై అయిన వాళ్ళల్లో ఎల్ వన్ ఎవరికైతే వస్తుందో తక్కువ రేటు ఎవరైతే కోట్ చేస్తారో వాళ్ళకు న్యాచురల్గా టీటీడీ బోర్డు టెండర్ను అప్రూవ్ చేస్తుంది ఇది ఒక రొటీన్ ప్రక్రియ దీంట్లో గవర్నమెంట్కి సంబంధమే ఉండనే ఉండదు వాస్తవం అని చెప్పాలంటే టీటీడీ బోర్డు అన్నది కూడా ఒక ఒక ప్రసిద్ధి కాంచిన బోర్డు మామూలుగా దాంట్లో బోర్డులో సభ్యులు కూడా దేశం మొత్తం నుంచి కూడా దాంట్లో సభ్యత్వం తీసుకుంటారు కేంద్ర మంత్రులు రికమెండేషన్ చేస్తారు టీటీడీ బోర్డు బోర్డుకు సంబంధించిన బోర్డు మెంబర్స్ను చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా రికమెండ్ చేస్తారు టీటీడీ బోర్డుకు సంబంధించిన బోర్డు సభ్యత్వం కోసం అంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళు విశిష్టత ఉన్న వ్యక్తులను భావించిన వాళ్ళను వాళ్ళు రికమెండ్ చేస్తారు అటువంటి కూర్పుతో కూడిన టీటీడీ బోర్డు అది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా తప్పు చేయాలనుకున్నా కూడా తప్పు చేయలేని పారదర్శక పద్ధతిలో టీడీ టీటీడీలో ఓవర్ ది డికేడ్స్ సిస్టమ్స్ అన్నీ ఇవాల్వ్ అయి ఉన్నాయి అక్కడ వచ్చేవాళ్ళు కూడా బోర్డు మెంబర్స్ కూడా ప్రసిద్ధి కాంచిన వ్యక్తులు పారదర్శక విధానంతో దేవునికి ఇంకా ఎంత ఎలా ఎలా చేస్తే మంచి దేవునికి ఇంకా మంచి చేయాలి అనే తపన తాపత్రయంతో అక్కడ బోర్డు మెంబర్స్గా వాళ్ళు కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు ఇవన్నీ నేను చెప్పేటివన్నీ ఏదైతే చెప్తా ఉన్నావో ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలే వాస్తవాలు ఇక్కడ ఈ ప్రక్రియలో కూడా ఇదే మాదిరిగానే టెండర్లను టెండర్లు పిలిచారు ఆరు నెలలకు ఒకసారి పిలిచారు ఈ టెండరింగ్ ప్రక్రియలో ఆ టెండర్లలో క్వాలిఫై అయిన వాళ్ళను ఎలవన్గా ఎవరైతే వచ్చారో వాళ్ళను టెండర్స్ అప్రూవ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఆ టెండర్లలో అప్రూవ్ చేసిన వాళ్ళు ఒక్కరికే పూర్తిగా కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరగదు వాళ్ళకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మేరకు వాళ్ళకు ఆ మాదిరిగా ఇస్తారని ఇస్తారు మిగిలిన వాళ్ళకు అదే రేటుకు మిగిలిన వాళ్ళను కూడా తగ్గించి మిగతా వాళ్ళను కూడా ఇచ్చుకుంటూ పోతారు టెండర్లలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఇది రొటీన్గా జరుగుతూ ఉన్న కార్యక్రమాలు దశాబ్దాలుగా ఇదే మాదిరిగా సప్లై చేసే వాళ్ళు సప్లై చేస్తూ పోతున్నారు సప్లై చేసే మెకానిజంలో కూడా రోబస్ట్ పద్ధతులు ఉన్నాయి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు వాళ్ళు సప్లై చేసే ప్రతి ట్యాంకర్తో పాటు ఎన్ఏబిఎల్ సర్టిఫైడ్ ల్యాబ్స్ నుంచి వాళ్ళు క్వాలిటీ చెక్ చేయించుకొని ఆ ట్యాంకర్లలో ఉన్న ప్రోడక్ట్ క్వాలిటీని నిర్ధారిస్తూ ఒక సర్టిఫికెట్ తీసుకొని వస్తారు వచ్చిన తర్వాత ఆ ట్యాంకర్ ఆ ట్యాంకర్ ఆ సర్టిఫికేట్తో వచ్చిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో మళ్ళీ మూడు టెస్టులు మూడు శాంపుల్స్ చేస్తారు ప్రతి ట్యాంకర్కు దిస్ ఇస్ అ ప్రోటోకాల్ మ్యాండేటరీ ప్రోటోకాల్ ఇది ఆ మూడు టెస్టులు పాస్ అయితేనే ఏ వెహికల్ అయినా కూడా ముందుకు పోనిస్తారు ఆ మూడు టెస్టులలో ఏ టెస్ట్ ఫెయిల్ అయినా కూడా అసలు వెహికల్ ముందుకు కూడా పోదు తిరిగి వెనక్కి పంపించేస్తారు ఈ ప్రక్రియ దశాబ్దాలుగా జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పద్నాలుగు నుంచి పదహైదు సార్లు చంద్రబాబు నాయుడు హయాంలో ఇలానే ట్యాంకర్లు వస్తే క్వాలిటీ లేదని రిజెక్ట్ చేశారు వెనక్కి పంపించారు పద్నాలుగు నుంచి పదహైదు సార్లు మంచిది ఒక రోబోస్ట్ ప్రక్రియ అన్నది ఒకటి ఉంది తప్పులు ఎవడైనా చేయాలనుకుంటే తప్పులు చేసే అవకాశం లేని ఒక గొప్ప ప్రక్రియ ఒకటి తిరుపతిలో ప్రాక్టీస్లో ఉంది సిమిలర్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ రెజ్యూమ్లో కూడా పద్దెనిమిది సార్లు ఇదే మాదిరిగానే రిజెక్ట్ చేసి వెనక్కి పంపించారు ఇవి నేను చెప్పినీ కూడా అక్షర సత్యాలు ఒక గొప్ప ప్రాక్టీస్ ఒకటి ఉంది ఒక గొప్ప ప్రొసీజర్ ఉంది ఏ కారణాల చేతైనా కూడా ఏ అయినా కూడా ఏ ట్యాంకర్ అయినా కూడా రిజెక్ట్ అయిపోతే ముందుకు కూడా పోదు వెనక్కి పంపించేస్తారు మరి అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెండర్లో ఈ టెండర్లలో సప్లై స్టార్ట్ అయింది